అండి మీ పేరు?
హాయ్. Lakshmi Bhargavi.
Lakshmi Bhargavi గారు ఏం చేస్తూ ఉంటారు?
M K juice point.
M K juice point. Okay, Gujanagulla గ్రౌండ్లో చక్కగా జ్యూస్ పాయింట్ పెట్టేసుకున్నారు.
Healthy juice point.
Healthy juice point. Healthy అంటే ఏమేం చేస్తూ ఉంటారు?
గుమ్మడికాయి, సొరకాయి, గోధుమ గడ్డి, క్యారెట్టు, బీట్రూటు, కీర.
ఇది ఎలా ఉందంటే కుమారి గారు chicken curry, mutton curry, బోటి కర్రీ, లివర్ ఫ్రై అని చెప్పినట్లుంది. ఓకే అండి, సీరియల్స్ అవి చూస్తూ ఉంటారా?
ఆ! చూస్తానండి.
మీ ఫేవరెట్ సీరియల్?
హ్మ్. ఇల్లు ఇల్లాలు ప్రియురాలు.
ఇల్లు ఇల్లాలు ప్రియురాలు.
హ్మ్.
ఏంటి చాలా ఇదిగా గమ్మత్తుగా చెప్పారు టైటిల్.
ఆ!
ఎందులో వస్తుంది సీరియల్?
మా టీవీ ఇల్లు ఇల్లాలు.
ఇల్లు ఇల్లాలు ప్రియురాలు. ప్రియురాలు మిస్ అవుతారే.
ఆ!
సో ఓకే, ఫస్ట్ ప్రియురాలుగా మా మారిన తర్వాత ఒక ఇంట్లోకి వెళ్ళి ఇల్లాలుగా మారుతారు, అంతేనా?
అంతే.
ప్రతి ఆడపిల్ల జీవితంలోనూ వచ్చేది లేండి, ఏం చేద్దాం.
అన్
మీరు చెప్పండి, బిఫోర్ మ్యారేజ్ బాగుందా, ఆఫ్టర్ మ్యారేజ్ బాగుందా?
హ్మ్.
మీ వారేమనుకోరులేండి, చెప్పేసేయండి.
<chuckles> ఆఫ్టర్ మ్యారేజే బావుంది.
అరే ఇదేంది పెద్ద సమస్యనే, చాలా డిఫరెంట్గా రివర్స్లో చెప్పినట్టున్నారు. ఓకే, ఎందుకని అలా?
లేదు లేదు. బానే ఉంది. మ్యారేజ్ లైఫ్ బానే ఉంది. పిల్లలు
ఆఫ్టర్ అంటే అలా కాదు, బిఫోర్ మ్యారేజ్ బాగుందా, ఆఫ్టర్ మ్యారేజ్ బాగుందా?
ఆఫ్టర్ మ్యారేజే బావుంది.
After marriage. ఒకసారి అటు తిరిగి చెప్పరా, మా వాళ్ళు కొంచెం ఫేస్ చూస్తారు.
ఆఫ్టర్ మ్యారేజే బావుంది.
గొంతులో కష్టాలను దిగమింగుకొని బయటికి ఏదో చెప్తున్నారు, అంతేలేండి.
లేదు లేదు.
అర్థమవుతుంది, అర్థమవుతుంది. సరే, మాకోసం ఒక మంచి డైలాగ్ చెప్పేసండి.
<chuckles> తగ్గేదేలే.
ఈవిడ కొంచెం రివర్స్ అనమాట, ఇందాక చెప్పారు కదా మొత్తం రివర్స్లో, అట్లా తగ్గేదేలే అంట, అంతేనా?
<chuckles> అంతే.
ఓకే అండి, thank you so much.
Thank you. <chuckles>